హలో ఫ్రెండ్స్, 2 తర్వాత 7 సున్నాలు పెడితే 2 కోట్లు. ఆఫ్ కోర్స్ అందరికీ తెలిసిన విషయం అనుకోండి. ఎందుకు నేను దీని గురించి స్పెసిఫిక్గా చెప్తున్నానంటే 2 కోట్లు అనేది ఇవాళ భారతదేశంలో చాలా ప్రాముఖ్యమైన నంబర్. ఈ నంబర్ గురించి చెప్పే ముందు నేను ఒక ఫోటో చూపిస్తాను. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు ప్రమోద్ కుమార్ జోషి. మామూలుగా యూట్యూబర్ పరిభాషలో ఒక మాట ఉంది, అవాక్కయ్యే వాస్తవాలు, విస్తుపోయే వాస్తవాలని. ఈయనకు సంబంధించి అటువంటి అవాక్కయ్యే వాస్తవాలు ఎన్నో ఉన్నాయి. జస్ట్ ఈ 2 కోట్ల గురించి మాట్లాడుకున్న తర్వాత ఈయన గురించి కూడా మాట్లాడుకుందాం. సో 2 కోట్లు 10 సంవత్సరాల కింద నరేంద్ర మోదీ అధికారంలోకి రావటానికి చేసిన ప్రామిసెస్లో ఒకటి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని. 2 కోట్ల ఉద్యోగాలు కల్పించలేదు సరికదా, గత 10 ఏళ్లలో భారతదేశంలో ఎప్పుడూ లేనంత నిరుద్యోగం పెరిగిపోయింది. మొత్తంగా కూడా 2 కోట్ల ఉద్యోగాలు ఇచ్చారా లేదా అనేది కూడా అనుమానాస్పదమే. But at the same time ఈ ప్రభుత్వం చెలగాటం ఆడుకున్న నిరుద్యోగ జీవితాల సంఖ్య కూడా 2 కోట్లు. అవును నిజమే, గత 7-8 సంవత్సరాల్లో భారతదేశంలో అయిన పరీక్షా పత్రాల లీకేజ్ వల్ల జీవితంలో అత్యంత దారుణంగా దెబ్బతిన్న నిరుద్యోగుల సంఖ్య కూడా 2 కోట్లే. నిజానికి 2 కోట్లు అనేది అక్యురేట్ సంఖ్య కూడా కాదు. అసలు ఈ సంఖ్యకి ఎట్లా అరైవ్ అయ్యానో కూడా నేను చెప్తాను. లాస్ట్ ఇయర్ గుర్తుండే ఉంటుంది కదా, తెలంగాణలో పరీక్ష పేపర్ లీక్ అయినప్పుడు దేశవ్యాప్తంగా మరోసారి పరీక్షా పత్రాల లీకులకు సంబంధించి వార్తలు వచ్చాయి. ఆ సందర్భంగా జాతీయ పత్రిక చేసిన కంపైలేషన్ ఇది. మొత్తం 10 సంవత్సరాలు కూడా లెక్క పెట్టలేదు. అప్పటికి 7 సంవత్సరాల్లో భారతదేశంలో అయిన లీక్లు 70 అని, అందులో నష్టపోయిన విద్యార్థులు నిరుద్యోగుల సంఖ్య 1.7 కోట్లని. ఇది 2023 మార్చిలో, ఏడాది గడిచింది. బట్ విచిత్రంగా ఇండియా టుడే దాన్ని ఏమాత్రం కరెక్ట్ చేయకుండా అదే ఫిగర్ని 2 రోజుల క్రితం కూడా మళ్ళీ ప్రకటించింది. నిజానికి ఏడాది కింద వార్త ప్రకారం జరిగింది 70 లీకులు, దానివల్ల ఎఫెక్ట్ అయింది 1,70,00,000 విద్యార్థులు నిరుద్యోగులు. 2024లోనే ఉత్తరప్రదేశ్లో మరొక 4 లీకులు జరిగాయి. అందులో ఒక కానిస్టేబుల్ నియామకాలకు సంబంధించిన పరీక్షా పేపర్ లీక్ అవటం వల్ల 48 లక్షల మంది నిరుద్యోగులు ఎఫెక్ట్ అయ్యారు. ఆ తర్వాత ఇప్పుడు ఈ నెలలో బయటకు వచ్చిన 2 లీకులు, ఒకటి neet లీక్, రెండోది UGC net leak. NEET leak వల్ల నష్టపోతున్న విద్యార్థులు 24 లక్షలైతే ugc net leak వల్ల నష్టపోతున్న వాళ్ళు 9 లక్షలు. సో ఇవి మొత్తం కలిపితే దగ్గర దగ్గర ఇది 2.5-3 కోట్ల మధ్యలో ఉంటుంది. సో మొత్తంగా 10 ఏళ్లలో 2 కోట్ల మందికి కూడా ఉద్యోగాలు ఇవ్వలేకపోయిన మోదీ ప్రభుత్వం 2.5-3 కోట్ల మంది విద్యార్థుల నిరుద్యోగుల జీవితంతో మాత్రం చెలగాటం ఆడుకుంది. ఇప్పుడు మొదట్లో చూపించిన ఫోటో దగ్గరకు వద్దాం. ఈయన పేరు చెప్పాను కదా, ప్రదీప్ కుమార్ జోషి. ఈయన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి చైర్పర్సన్గా ప్రస్తుతం ఉన్నాడు. ప్రస్తుతం లీక్ అయిన neet అట్లాగే యూజీసీ ఈ 2 టెస్టుల్ని కూడా కండక్ట్ చేసింది నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ. దానికి చైర్పర్సన్ ప్రదీప్ కుమార్ జోషి. ఈయన చరిత్ర వింటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. చాలామంది గుర్తుండే ఉంటుంది.
భారతదేశంలోనే అతి పెద్ద ఉద్యోగాలకు సంబంధించిన స్కామ్ అది. అది మధ్యప్రదేశ్లో జరిగింది. అది ఎంత పెద్ద స్కామ్ అంటే ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, అనేక సంవత్సరాల పాటు మధ్యప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన పరీక్షా పత్రాల లీకేజీలకు సంబంధించి, బ్రైబులకు సంబంధించి అదొక పెద్ద స్కామ్. ఈ స్కామ్ మొట్టమొదట బయటకు వచ్చింది 2009లో. కనీసం 50 నుంచి 100 మంది అక్కడ హత్యలకు కూడా గురయ్యారు. ఎవరైతే విజిల్ బ్లోయర్స్గా ఉన్నారో, ఇక్కడ తప్పు జరుగుతుంది అని చెప్పడానికి ప్రయత్నం చేసిన వాళ్ళందరినీ అక్కడ హత్యలు చేశారు. అప్పుడు మధ్యప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి చైర్పర్సన్గా ఉన్న మనిషి ఎవరో తెలుసా? ఈయనే ప్రదీప్ కుమార్ జోషి. దాన్ని వ్యాపం ఎందుకంటారంటే మధ్యప్రదేశ్లో పబ్లిక్ సర్వీస్ కమిషన్ని వ్యావసాయిక్ పరీక్షా మండల్ అంటారంటే వ్యాపం అనే పేరుతోటి దాన్ని పిలుచుకుంటారు. వ్యాపం పరీక్ష అని, వ్యాపం టెస్ట్ అని, వ్యాపం ఇంటర్వ్యూ అని వాళ్ళు మాట్లాడుకుంటారు. సో ఇది వ్యాపం స్కామ్. ఈ వ్యాపం స్కామ్ మొట్టమొదటిసారి బయటకు వచ్చినప్పుడు అక్కడ చైర్పర్సన్గా ఉన్నది ప్రదీప్ కుమార్ జోషి. ఆ తర్వాత దాని మీద ప్రభుత్వం ఒక కమిటీ వేసింది. ఆ కమిటీ 2011లో ఒక నివేదికను ఇచ్చింది. ఆ నివేదిక ప్రకారం ఒక 50 మందినో 100 మందిని అరెస్ట్ చేశారు. బట్ ఎవరి మీద ఎటువంటి చర్య లేదు, వాళ్ళందరూ బెయిల్ మీద వచ్చారు. ఎవరికి కూడా శిక్ష పడలేదు అందులో. ఆ సమయంలో అక్కడ ఉన్నది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. సో ఆయన టర్మ్ అక్కడ అయిపోగానే నెక్స్ట్ ఆయన ఎక్కడికి వెళ్ళాడు? ఛత్తీస్గఢ్కి వెళ్ళాడు. 2011 నుంచి 2015 వరకు ఆయన ఛత్తీస్గఢ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో చైర్పర్సన్గా ఉన్నాడు. సరే, ఛత్తీస్గఢ్లో ఏం జరుగుతుంది అనేది చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. అదొక అరాచక రాజ్యం. అక్కడ గతంలో జరిగిన, ప్రస్తుతం జరుగుతున్న అనేక వందల హత్యలకు జవాబుదారీ వహించని ప్రభుత్వం. సో అక్కడ ఏమైనా లీకులు జరిగాయో లేవో మనకైతే ఇప్పటికి తెలీదు, అవి ఎప్పటికైనా బయటకు వస్తాయేమో తెలీదు. ఆ తర్వాత ఈయన 2020లో యూపీఎస్సీ చైర్మన్ అయ్యాడు. అంటే Union Public Service Commission, civils లాంటి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు కదా, అక్కడ 2020 నుంచి 21 వరకు ఆయన అక్కడ చైర్పర్సన్గా ఉన్నాడు. ఆ తర్వాత ఆగస్టు 2023లో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTAకి చైర్పర్సన్గా వచ్చాడు. ఈ NTAనే neetని, ugc netని, క్యాట్ని, గేట్ని ఇలాంటి అనేక రకాల మోస్ట్ ఇంపార్టెంట్ పరీక్షలన్నింటినీ నిర్వహిస్తూ ఉంటుంది. సో ఆయన ఆధ్వర్యంలోనే neet లీకేజ్ జరిగింది. ఇప్పుడు ugc net leakage కూడా జరిగింది. ugc net leakage మొట్టమొదటి వాళ్ళకే తెలియటంతో, ఒకవైపు ఆల్రెడీ neetకి సంబంధించి ఇంత పెద్ద గొడవ జరుగుతూ ఉండటంతో దాన్ని వెంటనే రద్దు చేశారు, ఆ పరీక్షను రద్దు చేశారు. ఇంకా neetకి సంబంధించిన నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. కేవలం అది 1600 మందికి సంబంధించిన సమస్యగానే చూపించే ప్రయత్నం ఇవాళ NTA చేస్తుంది. ఇంకా విచిత్రం ఏంటంటే ఈ 1600 మంది ఎవరైతే గ్రేస్ మార్కులు పొందటం వల్ల ఎక్కువ ర్యాంకులు తెచ్చుకున్నారో వాళ్ళ మీద వేసిన విచారణకు హెడ్ ఎవరో తెలుసా? మళ్ళీ ఆయనే ప్రదీప్ కుమార్ జోషి. అంటే ఆయన ఏ సంస్థకు చైర్మన్గా ఉన్నాడో ఆ సంస్థ ఆధ్వర్యంలోనే ఒక ఫ్రాడ్ జరిగితే దాని మీద విచారణ చేపడితే దానికి కూడా ఆయనే హెడ్గా ఉంటారు. అంటే అర్థం ఏంటో నేను చెప్పాల్సిన అవసరం లేదు. అది ఎట్లా ఫెయిర్ అని నేను కాదు, పిల్లలే అడుగుతున్నారు. అంటే నీ ఆధ్వర్యంలోనే ఇంత దారుణం జరిగితే నువ్వే ఎట్లా ఇన్వెస్టిగేటివ్ చేస్తావు? నువ్వు తప్పుకుని వేరే వాళ్లకు ఇన్వెస్టిగేషన్ అవకాశం ఇవ్వాలి కదా. జ్యుడిషియరీలో ఒక న్యాయసూత్రం ఉంటుంది, not before me అని. అంటే అసలు అక్యూజ్డ్కి సంబంధించి నాకు ఏ సంబంధం ఉన్నా, ఇప్పుడే ఉండాల్సిన పని లేదు, గతంలో ఏ సంబంధం ఉన్నా ఇప్పుడు ఏ సంబంధం ఉన్నా దాని విచారణలో నేను పాల్గొనకూడదు అనేది ఒక సహజ న్యాయ సూత్రం. ప్రపంచవ్యాప్తంగా దాన్ని పాటిస్తారు, భారతదేశంలో కూడా పాటిస్తారు, జ్యుడిషియరీలో కూడా పాటిస్తారు. బట్ అలాంటి న్యాయ సూత్రాలు ఇవి ప్రదీప్ కుమార్ జోషికి వర్తించవు. సో మీకు అర్థమవుతుంది కదా, ఆయన మధ్యప్రదేశ్లో ఉన్నప్పుడు వ్యాపం, ఆయన దేశమంతా తిరుగుతూ ఉంటే అన్ని చోట్ల కూడా ఈ స్కామ్లు అనేర్తూ అవుతూ ఉన్నాయి. మధ్యప్రదేశ్లో అది అతిపెద్ద స్కామ్ దేశంలో ఇప్పటివరకు జరిగింది. మళ్ళీ మరొక అతిపెద్ద స్కామ్ ఇక్కడ జరుగుతున్నప్పుడు రెండు చోట్ల కూడా ఒకే మనిషి చైర్పర్సన్గా ఉండటం అనేది జస్ట్ కాకతాళీయం అని మనం అనుకుందామా? ఇంతకుముందు చెప్పాను కదా 70 పేపర్ లీక్లని. ఈ లీక్లన్నీ ఎక్కడో జరిగాయో తెలుసా మీకు? అన్నిటికంటే ఎక్కువ లీకులు జరిగింది ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ అనేది లీకులకు పెట్టింది పేరుగా మారింది. దాదాపు ప్రతి పరీక్షా పేపర్ లీక్ అవుతుంది, అనేక సార్లు అవి క్యాన్సిల్ అయ్యి మళ్ళీ మళ్ళీ రాస్తూ ఉంటారు. అదే ఈసారి భారతీయ జనతా పార్టీకి పెద్ద ఎదురు దెబ్బ తగలటానికి కూడా కారణం. ఒక్క ఉత్తరప్రదేశ్ మాత్రమే కాదు, దేశంలో అనేక చోట్ల నిరుద్యోగులు చాలా కోపంగా ఉన్నారు. ఉద్యోగాలు ఇవ్వలేదు సరిగదా, ఇచ్చే 4 ఉద్యోగాలకు కూడా సరైన పరీక్షలు పెట్టలేని ఒక అసమర్థతను చూసి వాళ్ళు చాలా కోపంగా ఉన్నారు. ఉత్తరప్రదేశ్ తర్వాత అతి ఎక్కువ లీకులు ఉన్నది మధ్యప్రదేశ్, ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా రాజస్థాన్ అండ్ గుజరాత్. నమ్మకంగా లేదు కదా, నేను వాటికి సంబంధించిన వార్తలు కూడా డిస్ప్లే చేస్తాను చూడండి. ఆఫ్కోర్స్ ఆ తర్వాత ప్లేస్లో బీహార్ ఉంది, తెలంగాణ కూడా ఉంది. తెలంగాణలో మనకు తెలిసి గట్టిగా 4-5 లీకులు కూడా జరగలేదు, బట్ అక్కడ డజన్ల కొద్దీ లీకులు జరిగాయి. ఈ డబుల్ ఇంజిన్ సర్కారున్న రాష్ట్రాలన్నీ కూడా లీకులకు చాలా ప్రసిద్ధి చెందిన రాష్ట్రాలుగా మారిపోయిన పరిస్థితి దేశంలో ఉంది. ఒకవేళ పొరపాటున మొన్నటి ఎన్నికల్లో ఇండియా అలయన్స్ కానీ గెలిచి ఉంటే ఊహించుకోండి ఇప్పుడు దేశం ఎట్లా అగ్గిలాగా ఉండుండేదో. ఈ పరీక్షలు నిర్వహించింది గత ప్రభుత్వ హయాంలోనే అన్న విషయం కూడా మర్చిపోయి ఈ పార్టీకి ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఉద్యమమే లేవదీసి ఉండేవాళ్ళు. కానీ చూడండి, ఎవరైతే నష్టపోయారో ఆ పిల్లలు తప్ప ఇంకెవరూ మాట్లాడట్లేదు. ఇప్పటికీ కూడా చాలామంది దేశం కోసం, ధర్మం కోసం ఎన్ని లీకులు జరిగినా, ఎంతమంది విద్యార్థుల జీవితాలతో, నిరుద్యోగుల జీవితాలతో చెలగాటం ఆడినా పర్వాలేదు అనుకునే అంధభక్తులు బయట మాత్రమే కాదు, మీడియాలో కూడా, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఉండటం వల్ల ఇంత పెద్ద స్కామ్ కూడా దేశాన్ని కదిలించలేకపోతుంది. గతంలో ఇంతకంటే చిన్న స్కాములతో కూడా ప్రభుత్వాలు కూలిపోయిన పరిస్థితులు మనం చూసాము. 2G scam అనే ఒక స్కామ్ గానే స్కామ్ వల్లనే ప్రభుత్వం కూలిపోయింది. బట్ ఇంత పెద్ద స్కామ్లు జరుగుతుంటే కూడా వీళ్ళు సర్వైవ్ కాగలుగుతున్నారంటే దీనికి బాధ్యులు ఎవరు? ఆలోచించండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.